అందరికీ నమస్తే అండి, నేను మీ పావని. ఏం కేటీఆర్, రేవంత్ రెడ్డి ఏం చేసిండు ఏం చేసిండు అని ఇంతసేపు నువ్వు ఒంటి మీద గుడ్డ ఆకుండా చింపేసుకుంటున్నావు. మరి నువ్వేం చేసినావయ్యా ఈ 10 సంవత్సరాల నుంచి? నీ తండ్రి పీక్ కట్టలు కట్టిండని ఈరోజు నిన్ను అడుగుతున్నా. నువ్వు, నీ చెల్లె, నీ బావ, నీ తండ్రి కలిసి మా తెలంగాణను దోసుక తిన్నావు, పీడించుకొని తిన్నా కానీ ఈరోజు నీకు మనశ్శాంతి లేదు. మరి రేవంత్ రెడ్డి చేసింది ప్రతి ఒక్కటి ప్రశ్నించే నీకు హక్కు ఎవడిచ్చిందని నేను అడుగుతున్నా. నువ్వు ప్రజల్లోకి పోతున్నావు, ఏం చేయడానికి వెళ్తున్నావు, ఏం ప్రశ్నించడానికి వెళ్తున్నావు, ఏం న్యాయం చేయడానికి పోతున్నావు అనేది అడుగుతున్నా. నీకు ప్రజల మీద అంత ఆప్యాయత, అంత ప్రేమ ఉన్నవాడివైతే ఎన్నడో నువ్వు సాయం చేసేవాడు. అవుటర్ లేచినావు, సగం వేసినావు, నీళ్లు తెచ్చినావు, సగం తెచ్చినావు, ఫోన్ ట్రాపింగ్, సిగ్గు శరము మానం మర్యాద ఏమైనా ఉందా కేటీఆర్ నీకు కొంచెమైనా? ఈ రోజు నీకు నీ తండ్రి కంటే ఎంతో చిన్నోడు ఈ రోజు అసెంబ్లీలో పోయి కూర్చుంటే నీ తండ్రికి పోవడానికి మొహం లేక ఈరోజు అసెంబ్లీకి పోవడానికి కూడా నీ తండ్రికి అర్హత లేదు. ఒక సీఎం పదవిలో ఉండి నీ తండ్రి పోయి ప్రశ్నించే హక్కు నీ తండ్రికి ఉంది. ఎందుకు ఫామ్ హౌస్ వదిలిపెట్టట్లేదు? ఈరోజు ఇన్ని కోట్ల ఆస్తి మీకు ఎక్కడి నుంచి వచ్చింది? మా తెలంగాణకి మీరు 10 రూపాయలు చూపించి 100 రూపాయలు నొక్కేసిన నీచమైన రాజకీయం చేస్తున్న నువ్వు ఈరోజు రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నావు అని అడుగుతున్నా. కేటీఆర్, ఫస్ట్ నీ ప్రజలని మరి కనీసం నీ పార్టీ జెండా మోస వల్లనే గుర్తించమని నేను అడుగుతున్నా. నువ్వు, నీ చెల్లె, అలాగే నీ బావ అందరు కలిసి తెలంగాణను దోసుకొని తిన్నాం. మరొకసారి రేవంత్ రెడ్డి తప్పులన్నీ ముందు బయటేసే ముందు ఈ 10 సంవత్సరాలు మీరే పాలించారని మాత్రం మర్చిపోకు. అర్థమైందా? ఈ 10 సంవత్సరాల నుంచి మీరు చేసిన లత్కో రాజకీయము, నీచమైన రాజకీయము, చండలమైన రాజకీయం మర్చిపోకు కేటీఆర్. నువ్వు ఎంతసేపు నా వ్యభిచారం చేసుకొని బ్రతికేటోనివి, నీకెందుకని నేను అడుగుతున్నా. ఒక్కసారి దీనికి కూడా నువ్వు సమాధానం చెప్పే రోజు వస్తుంది. ఫస్ట్ ఇదేంటో నువ్వు తెలుసుకున్న తర్వాత బయటికి వెళ్ళమని నేను అడుగుతున్నాను. సరే.